విజయవాడలో నిర్వహించిన షార్ట్ ఫిలిం పోటీలకు మంచి స్పందన వచ్చింది. పోటీల్లో తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది కళాకారులు పాల్గొని చిన్న చిత్రాలను ప్రదర్శించారు. తెలుగు షార్ట్ ఫిలిం అసోసియేషన్ ఆధ్వర్యంలో చిన్న సినిమా పెద్ద సందేశం అనే నినాదంతో ఈ పోటీలను నిర్వహించారు.
సామాజిక మాధ్యమాల వేదికగా తమ ప్రతిభను నిరూపించుకునేందుకు ఔత్సాహికులు నిత్యం పోటీ పడుతుంటారు. అలాంటి వారి ప్రతిభను గుర్తించి ప్రోత్సాహకాలు అందించేందుకు తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చిన్న సినిమా పెద్ద సందేశం నినాదంతో షార్ట్ ఫిల్మ్స్తో పాటు ప్రైవేట్ పాటలు, రీల్స్ పోటీలు నిర్వహించారు. విజయవాడ ఎంబీవీకేలో నిర్వహించిన షార్ట్ ఫిల్మ్ పోటీల్లో పలువురు కళాకారులు వారి వారి షార్ట్ ఫిల్మ్స్ ని ప్రదర్శించారు. సమాజాన్ని పట్టిపీడిస్తున్న మూఢనమ్మకాలు, కుటుంబ బంధాల విశిష్టతను తెలియజేయడంతో పాటు ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న మోసాలు, పాటించాల్సిన జాగ్రత్తలను తెలియజేస్తూ పలు ప్రదర్శనలు ఇచ్చారు. నిత్యం మన చుట్టూ జరుగుతున్న సంఘటనల ఆధారంగా తీసిన ప్రదర్శనలు ప్రజలను ఆలోచింపజేస్తున్నాయి.
నెమ్మది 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 నెమ్మది, గాబరా పడకండి. బాబా బొట్టు పెడతాను, తగ్గిపోద్ది. గాబరా పడకండి, గాబరా పడకండి.
బాబా విభూతి ఉందని పెడుతున్నారు మాయ గారికి. నాకు కంగారుగా ఉంది, మీరు అర్జెంటుగా రండి ఇంటికి.
సరే, నేను బాస్ పర్మిషన్ అడిగి వచ్చేస్తాను, మీరు రెడీగా ఉండండి.
ఆ.
ఏడు దాటగానే ఆసుపత్రికి వెళ్తాం.
అత్తయ్య, మీ అబ్బాయి ఫోన్ చేశాను, వచ్చేస్తున్నారు.
అదిగో అబ్బాయి కూడా వస్తున్నాడట.
మాయగారు, మాయగారండి, మామగారండి, మాయగారండి, వెళ్ళిపోయారు.
ఏమండి ఏమండి ఏమండి? ఒరే బాబు.
తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి విజయవాడలో ఒక పోటీలు నిర్వహించారు, షార్ట్ ఫిల్మ్ పోటీలు. మా షార్ట్ ఫిల్మ్ మా నాన్న పసివాడే షార్ట్ ఫిల్మ్ స్క్రీనింగ్ అయింది. ప్రేక్షకుల నుంచి కూడా మంచి అప్లాజ్ వచ్చింది. మా నాన్న పసివాడే షార్ట్ ఫిల్మ్ ఇక్కడ ప్రదర్శించడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ నిర్వాహకులకి, కార్యవర్గానికి ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము.
శకునం అనే షార్ట్ ఫిల్మ్ తీసాం. అయితే ఈ తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ వారు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మా షార్ట్ ఫిల్మ్ను కూడా ఎంపిక చేయడం మేము వాళ్ళకి ప్రత్యేకించి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నామండి. ఈ షార్ట్ ఫిల్మ్ని ఇంకా ఈ ఇటువంటి వాటిని ప్రోత్సహించాలని, మరిన్ని కార్యక్రమాలు చేయాలని తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much అండి.
నేను రావడం ఇది రెండోసారి ఈ ప్రోగ్రామ్కి. పోయినసారి దీనికి నేను గెస్ట్గా వచ్చాను ఈ ప్రోగ్రామ్కి. అంటే మన చాలామంది కళాకారులు, మన ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామంది కళాకారులు ఉన్నారు. అలాగే ఈ ఈ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి అంటే ఆ పెద్ద మూవీస్ దాకా వెళ్ళే అవకాశం లేని వాళ్ళకి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అనుకోవచ్చు.
కళాకారుల ప్రతిభను వెలికితీయడానికే తాము పోటీలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ ప్రదర్శనలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారితో పాటు వ్యక్తిగత ప్రతిభ ఆధారంగా బహుమతులు అందజేశారు.
ఇందులో ఒక షార్ట్ మత్తు వదలరా అనేది ఒకటి షార్ట్ ఫిలిం తీసాము.
మత్తు వదలు షార్ట్ ఫిల్మ్
ఇంకోటి ఏమో ఫ్రెండ్షిప్ డే గురించి ఒకటి అను లాస్ట్ రక్షాబంధన్ ఒకటి రీల్ తీసాం.
రీల్స్ చేస్తాం.
రెండు టూ రీల్స్ ఒక షార్ట్. చాలా బాగుంది.
ఇది అందరికి ఉపయోగపడతాయి.
ఇది ఇది అందరికీ ఉపయోగపడేదే. ప్రతి ఒక్కరు మంచి గుడ్ మెసేజ్ ఇచ్చారు.
ఒక్కొక్క అమ్మాయి
ఒక్కొక్క షార్ట్కి ఒక్కొక్క రీల్కి బాగుంది. కాకపోతే ఇదంటే అందరికీ కొంచెం రీచ్ అయ్యేటట్టు ఉంది.
అందరికీ రీచ్ అవ్వాలి.
ఫ్యూచర్లో మాకు ఇది అనేది ఇలాంటి చాలా మాకు ఆపర్చునిటీ రావాలని చాలా కోరుకుంటున్నాం.
ఇలాంటివి చాలా. మేము విజయవాడ బేస్లో ఈ షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లు, ఓటీటీ కంటెంట్స్ తీస్తూ ఉంటాం. సో చిన్న సినిమా పెద్ద సందేశం అని ఇవి షార్ట్ ఫిలిమ్స్ ఆర్టిస్టులందరినీ ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి ఈవెంట్స్ పెట్టడం అనేది మాకు నిజంగా హ్యాపీగా ఉంది. మాకు ఒక రకమైన ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నారు, so that we can prove our self.
ఆ, మేము గత ఎనిమిది సంవత్సరాల నుంచి దీన్ని కండక్ట్ చేస్తున్నాం. రెండు వేల పదిహేడు నుంచి స్టార్ట్ అయింది. డిఫరెంట్ ప్లేసెస్లో షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్స్, అలాగే ఆ, క- షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్తో పాటు వర్క్షాప్లు కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇండస్ట్రీ నుంచి ఇండస్ట్రీ నుంచి న్యాయ నిర్ణేతలను పెట్టి చేస్తున్నాము. ఈ రోజు వచ్చేసి మాకు నూట ఆరు సినిమాలు వచ్చినాయి. నూట అరవై సినిమాలకు గాను స్క్రూటినీ జడ్జిలను నియమించి ముగ్గురు స్క్రూటినీ జడ్జిల ద్వారా పదిహేడు సినిమాలు మేము ఆ, తీ- తీసుకోవడం జరిగింది. ఈ పదిహేడు సినిమాల్లోనూ best best productions, best one two త్రీను, అలాగే ఇండివిజువల్స్ బెస్ట్ యాక్టర్స్, అట్లాగా ఎన్ని ఇండివిజువల్స్ ఉంటాయి అన్ని ఇండివిజువల్స్ ఇవ్వడం జరిగింది.
ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రతిభను నిరూపించుకునే అవకాశాలు లభిస్తాయని కళాకారులు అభిప్రాయపడ్డారు.